Hi friends, welcome back to our channel. నేను మీ లావణ్య. సమ్మర్ వచ్చిందంటే ముందుగా అందరికీ గుర్తుకొచ్చేది avakaya. అలాంటి avakaya మనము పెట్టుకోకపోతే ఎలాగా? నేనైతే ఈరోజు మామిడికాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇవి టెంక లోపల ముదరలేదన్నమాట. అందుకని చెప్పేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మనం తురిమి కూడా పెట్టుకోవచ్చు, అంటే మనకి ఇది కొన్ని రోజుల వరకు అయితే ఉంటుంది. ఇయర్ అయితే ఇయర్ మొత్తం అయితే ఉంటుంది అనమాట. దానికోసం నేను ఇక్కడ నాలుగు మామిడికాయలు తీసుకున్నాను అనమాట. ఇవి వేరే వాళ్ళు ఇచ్చారనమాట, వాళ్ళ చెట్టు కాసాయని చెప్పేసి. కాయలు కూడా బాగా పుల్లగా ఉన్నాయన్నమాట. మామిడికాయలను మనం శుభ్రంగా కడిగి తుడుచుకోవాలి, తడి ఏమీ లేకుండా. అందరికీ తెలిసిన విషయమే కదా, తడి ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది. కాబట్టి మొత్తం క్లీన్గా తుడుచుకొని వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ పైన పీల్ చేసుకోవచ్చు, లేకపోతే ఎట్లయినా వేసుకోవచ్చు. కొంతమంది తీసేస్తారు, నేనైతే తీసేయలేదు. తురుముకునేటప్పుడు అయితే తీసుకోవచ్చు, కానీ ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడు ఉంటేనే బాగుంటుంది అనమాట. వీటిని ఇప్పుడు కొంచెము మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుందాము. మనకి సమ్మర్లో ఫంక్షన్స్ అట్లా జరిగినప్పుడు అప్పటికప్పుడు పెడుతూ ఉంటారు కదా, అలా అనమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనము కొంచెం పెద్ద ముక్కలు టెంకతో సహా తీసుకోవాలన్నమాట. ఇట్లా చిన్న ముక్కలుగా చేసింది ఎక్కువ రోజులు అయితే ఉండదు. మనకు సంవత్సరం మొత్తం నిల్వ ఉండాలంటే పర్ఫెక్ట్గా avakaya లాగైతే పెట్టుకోవాలన్నమాట. ఇది అప్పటికప్పుడు తినేటట్లు ఒక రెండు వారాలు అట్లా ఉండేటట్టు చేసుకుంటున్నాం అనమాట. పప్పులోకి అయితే చాలా బాగుంటుంది కదా. సమ్మర్లో ఎక్కువ ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ avakaya కొంచెం వేసుకొని తిన్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు పెట్టిన avakaya అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, ముక్కలు అయితే మొత్తం కట్ చేశాను ఇట్లా చిన్న చిన్న వాటిగా. ఇప్పుడు ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. ఈ టీ గ్లాస్ తోటి ఉప్పు అయితే తీసుకుంటున్నాను. గ్లాస్ నిండా తీసుకోలేదు, ముప్పావు గ్లాస్ ఉప్పు అయితే తీసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకుంటున్నామో మిగతావి కూడా అన్నీ అదే గ్లాస్ తోటి తీసుకుందాము. చూడండి, ఫుల్గా అయితే వేయలేదు, ముప్పావు గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇది మొత్తం ముక్కల్లో వేసేసుకుందాం. తర్వాత ఇదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ నిండా అయితే కారం తీసుకుంటున్నాను అనమాట. కారం ఇది కొంచెము ఎక్కువగానే ఉంది మంట అనేది. మనకి ఈ కారం మంటని చూసుకొని దాన్ని బట్టి వేసుకోవాలి కదా. ఒక ఫుల్ గ్లాస్ తీసుకున్నాను. ఇది కొంచెం సరిపోనట్టుందిలే అని చెప్పేసి ఇంకొక పావు గ్లాస్ అయితే వేసాను అనమాట. తర్వాత మనం అదే గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాసు ఆవపిండి, నేను ఇది ఆల్రెడీ ముందే చేసి పెట్టుకున్నాను. మెంతులు ఆవాలు మిక్సీ వేసి అదైతే వేసుకుని తర్వాత చేతితో బాగా కలుపుకుందాం. మనం చేతితో బాగా కలిపితేనే బాగా కలుస్తుంది అనమాట, ముక్కలకి అన్నిటికీ పడుతుంది. మొదట ఇట్లా అయితే ఒకసారి స్పూన్తో కలయబెట్టుకుని తర్వాత చేతితో బాగా కలిపాను. చూడండి, ముక్కలకైతే బాగా పట్టేసింది. ఇప్పుడు దీనిలోకి పోపు అయితే వేసుకుంటున్నాను. పోపు కోసం ఒక బాండి పెట్టుకొని అందులో ఒక కప్పు శనగ నూనె అయితే పోసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను శనగ నూనె తీసుకుంటున్నాను. ఇది ఇది ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకున్నాము. పోపు దినుసులు వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాము. ఆవకాయలో వెల్లుల్లి లేకపోతే టేస్ట్ అనేది బాగోదు కదా. ఒక గుప్పడ వెల్లుల్లి అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక పది ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసాను. చూడండి, కరివేపాకు వేయగానే బాగా చిటపటలాడుతుంది కదా, ఫ్రెష్గా ఉండటం వల్ల అట్లా బాగా సౌండ్ వస్తుంది అనమాట. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసాను. ఇది మొత్తం వేగిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది చల్లారిన తర్వాత మామిడికాయ ముక్కల్లో కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలుపుకోకూడదు. చూడండి, avakaya అయితే రెడీ అయింది కదా. ఇక్కడ ఇందులో మళ్ళీ ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసి పోపు అయితే ఏదైతే పెట్టుకున్నామో అది వేసి కలుపుకున్నాను అనమాట. చాలా చక్కగా ఉంది కదా. ఆయిల్ అయితే సరిపోనట్టుంది కానీ తర్వాతకి ఊరుతుంది అనమాట. మనకు ఫస్ట్ కలిపినప్పుడు అయితే తెలియదు కదా. నేను ఈ చట్నీ పచ్చడి అయితే నైట్ చేశాను అనమాట. నైట్ ఇట్లా కలిపేసి మూత పెట్టేసి మార్నింగ్ తీస్తే ఆయిల్ అనేది బయటికి బాగా వచ్చిందనమాట. చూడండి, ఇప్పుడు చూస్తే ఆయిల్ అంత లేనట్టుంది కదా. మార్నింగ్కి చూడండి ఆయిల్ అయితే ఎట్లా వస్తుందో ఇట్లాగా. మరి ఎక్కువ ఆయిల్ వేస్తున్నా కానీ తినడానికి బాగోదు కదా. ఇది మామూలుగా విడిగా అయినా తినొచ్చు, లేకపోతే పప్పులో అయినా కలుపుకొని తినవచ్చు. పప్పు avakaya కాంబినేషన్ అంటే చాలా మందికి ఇష్టం కదా. అలాగే ఈ avakaya పచ్చడి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో కూడా చెప్పండి. ఇవైతే అన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. దీన్ని మనం ఏదైనా కంటైనర్లోకి తీసుకోవచ్చు, ఇది ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు అనమాట. మనం ఇట్లా పెట్టుకుంటే ఏదైనా కూర చేయలేనప్పుడు అట్లాంటప్పుడు తినడానికి బాగుంటుంది. ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇంకొక కర్రీ కింద కూడా మనకి యూజ్ అవుతుంది అనమాట. అంతే అండి, ఎంతో ఈజీగా ఉండి avakaya ముక్కలు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలా పెట్టాను, మీరైతే ఎలా పెడతారు ఏంటనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thanks for watching.